హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే క్యారెట్ చపాతీ చేశానండి. ఇదైతే టేస్ట్ అయితే అందరికీ నచ్చింది, స్మూత్గా కూడా ఉంది. అంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. ఈ చపాతీకి అయితే ముందు ఆనియన్ అయితే తురుముకున్నానండి. ఎందుకంటే సన్నగా కట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఇదైతే ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత ఒక క్యారెట్ కూడా తురుముకున్నాను. మరీ సన్న హోల్స్లో అయితే ఆనియన్ దిగదండి, కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదా, అందులో అయితే తురుముకోండి. చేతులు జాగ్రత్త. తురవడం కష్టం అనుకునే వాళ్ళైతే టైం లేని వాళ్ళు మిక్సీలో వేసేసుకోవచ్చు. మిక్సీలో వేసేసుకుంటే కొంచెం పేస్ట్ లాగా వస్తుంది. ఇవైతే కొంచెం టేస్ట్ తెలుస్తుందండి చపాతీ తినేటప్పుడు. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా కొంచెం తురుముకున్నాను, లేదా కచ్చాపచ్చా దంచుకోండి. ఇవన్నీ అయితే ఒక బౌల్లో వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని గోధుమ పిండి అయితే నేను రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదండి, అందులో 2.5 కప్పు అయితే తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, అందులో ఏమి ఇబ్బంది లేదండి. చూసుకొని వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్లో ఉండే తడి ఉంటుంది కాబట్టి ఫస్టే వాటర్ వేయకుండా ముందు కలుపుకొని ఆ వాటర్ అంతా పీల్చుకున్నాక అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఎక్కువ పిండి అయినా వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు, కాంటే ఈ క్యారెట్ ఆనియన్ ఈ టేస్ట్ తగ్గుతుంది. ఇప్పుడైతే ఈ టేస్ట్ బాగా తెలుస్తుందండి, క్యారెట్ ఆనియన్ టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. ఇలా అయితే కలిపేసుకొని చివర్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ పిండి అతుక్కోకుండా ఉండడానికండి, కొంచెం నీట్గా రావడానికి స్మూత్గా ఆయిల్ అయితే వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదైతే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరికీ నచ్చింది మా ఇంట్లో కూడా. ఇప్పుడైతే మీడియం సైజులో ముద్దలు చేసేసుకొని చపాతీలు రుద్దుకుంటాం కదా, అంత పల్సగా అయితే కాకుండా కొంచెం మందంగా వస్తాయండి. ఎందుకంటే ఇవన్నీ మనం తురుముకున్నాం కదా, అందుకనైతే పలసగా రాదు. మీరు మిక్సీలో గ్రైండ్ కనుక చేసుకున్నట్లయితే స్మూత్గా పేస్ట్ చేసుకుంటే చపాతీ పలసగానే వస్తుంది. నేనైతే కొంచెం మందంగానే చేసుకున్నాను. మనకు రౌండ్ షేప్లో కూడా రాదండి ఇది, అందుకని నేను చూపించడం కోసం రౌండ్ షేప్ కోసం ఇలా చేశాను. అంతేగాని రౌండ్గా మీరు ఇంట్లోకైతే అంత కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. నేను చూసేదానికి నీట్గా ఉండాలి వీడియో కని కాబట్టి అలా చేశాను, కానీ మిగతావైతే నేను కూడా ఏం చేయలేదండి. ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ లేకుండా 2 సైడ్స్ అయితే లైట్గా కాల్చుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని తీసేసుకోవడమేనండి, సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదైతే సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. అంటే చపాతీ కొంచెం మందంగా ఉంటుంది కదా, కాలడం కొంచెం లేట్ అవుతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.